బ్రెజిల్లో బ్రిక్స్ సమావేశాల వేళ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరో బాంబు పేల్చారు. బ్రిక్స్ అనుకూల దేశాలకు కీలక హెచ్చరికలు చేశారు. టారిఫ్ల విషయంలో కఠిన వైఖరి అవలంబిస్తున్న ట్రంప్ తాజాగా కీలక ప్రకటన చేశారు. బ్రిక్స్ అనుకూల దేశాలపై పది శాతం అదనపు సుంకాలు తప్పవని వార్నింగ్ ఇచ్చారు. బ్రిక్స్ దేశాలు అమెరికా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నాయన్న ట్రంప్ ఈ నేపథ్యంలో ఫైర్ అయ్యారు. ఈ మేరకు ఆయన తన ట్రూత్ లో పోస్ట్ పెట్టారు. బ్రిక్స్ అమెరికా వ్యతిరేక విధానాలకు మద్దతిచ్చే ఏ దేశానికైనా అదనంగా పది శాతం టారిఫ్లు విధిస్తామని హెచ్చరించారు. ఇందులో ఎలాంటి మినహాయింపులు ఉండబోవని తేల్చేశారు ట్రంప్. బ్రెజిల్ వేదికగా బ్రిక్స్ శిఖరాగ్ర సమ్మిట్ జరుగుతున్న వేళ ట్రంప్ ప్రకటన చర్చనీయాంశంగా మారింది. రియో డి జనీరో నగరంలో బ్రిక్స్ సమ్మిట్ కొనసాగుతుంది. ఇందులో భారత ప్రధాని మోదీ సహా పలువురు దేశాధినేతలు, ప్రతినిధులు పాల్గొన్నారు. బ్రిక్స్ రెండు వేల తొమ్మిదిలో ఏర్పాటైంది. భారత్, చైనా, రష్యా, బ్రెజిల్, దక్షిణాఫ్రికా, U A E, Egypt, Ethiopia, Indonesia, Iran ఇవన్నీ కూడా సభ్య దేశాలుగా కొనసాగుతున్నాయి. ఈ మొత్తం పదకొండు సభ్య దేశాల కూటమి జనాభా ప్రపంచ జనాభాలో సుమారు నలభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం కలిగి ఉంది. ప్రపంచ స్థూల జాతీయ ఉత్పత్తిలో సుమారు నలభై శాతం వాటాను కలిగి ఉన్నాయి. అంతేకాదు, ప్రపంచ వాణిజ్యంలో సుమారు ఇరవై ఆరు శాతం వాటా బ్రిక్స్ దేశాలదే. అయితే బ్రిక్స్ సమావేశాల్లో పాల్గొన్న దేశాధినేతలు అమెరికా విధానాలను ఉద్దేశిస్తూ సుంకాల అంశాన్ని ప్రస్తావించినట్టు వార్తలొచ్చాయి. అమెరికా ఆ దేశ అధ్యక్షుడు ట్రంప్ పేర్లను ప్రస్తావించకుండానే ప్రతీకార సుంకాలు, బెదిరింపులను ఖండిస్తూ రియో డి జనీరో డిక్లరేషన్ను విడుదల చేశాయి. ఈ నేపథ్యంలోనే ట్రంప్ స్పందించినట్టుగా తెలుస్తోంది. ఇక మరోవైపు ప్రపంచ దేశాలతో ట్రేడ్ డీల్స్ అంశంపైన ట్రంప్ పోస్ట్ పెట్టారు. వాణిజ్య చర్చలకు సంబంధించి పలు దేశాలకు లేఖలు పంపించబోతున్నట్టుగా తెలిపారు. కొత్త టారిఫ్లు అమలు తేదీని అందులో స్పష్టంగా పేర్కొన్నట్లు వెల్లడించారు. ఇక మరోవైపు ఈ నూతన వాణిజ్య సుంకాల తాత్కాలిక నిలిపివేతను అగ్రరాజ్యం మరికొన్ని రోజులు పొడిగించింది. తొలుత ఈ నెల తొమ్మిదిన డెడ్లైన్ ఉండగా దీన్ని తాజాగా పొడిగించింది. ఆగస్టు ఒకటి నుంచి నూతన టారిఫ్లను అమలు చేయబోతోంది అమెరికా. ఈ మేరకు అమెరికా వాణిజ్య మంత్రి హోవార్డ్ లుట్నిక్ ధృవీకరించారు. దీంతో అగ్రరాజ్యంతో వాణిజ్య చర్చల కోసం ఇతర దేశాలకు మరింత సమయం లభించినట్లయింది. ప్రస్తుతం అధ్యక్షుడు ట్రంప్ వాణిజ్య ఒప్పందాలను నిర్ణయించే పనిలో నిమగ్నమై ఉన్నారు. అందువల్ల కొత్త టారిఫ్లు ఆగస్టు ఒకటి నుంచి అమల్లోకి రానున్నట్టుగా తెలిపారు లుట్నిక్.